ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారిని మరియు గోకుల పారిజాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి గారు దర్శించుకున్నారు. ఆమెకు ఆలయ సిబ్బంది ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆమె కుమారుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఎంతో ప్రసిద్ధిగాంచిన ఈ దేవాలయాలను దర్శించుకోవడానికి తెల్లవారుజామున జంగారెడ్డిగూడెం పట్టణానికి చేరుకుని ముందుగా గోకులం పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని అనంతరం మద్ది ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించి పట్టణంలోని కూటమి నేతలు భువనేశ్వర్ గారికి ఘన స్వాగతం పలికారు.
నాకు పెట్టిన
నామధేయస్య హరీనామధేయస్య నీలరాం ప్రకాష్ నామధేయస్య వేద అనంత నామధేయస్య తిరుమల గోత్రోద్భవస్య ఉదయ నామధేయస్య వాసుదేవానం మృత్యుదానం ధ్యానం మృడాత్మవాయ మామ అథాక్షజానునారసింహాయ వచ్యుతాంజనామధేయస్య నామధేయస్య గౌరవ నామధేయస్య శ్రియా నామధేయస్య సకలైశ్వర్యా వృద్ధం రామకుల గోత్రోద్భవస్య రమేష్ కుమార్ నామధేయస్య. బల్ల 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 చెప్పి పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష కపీశ్వర. ఇది మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానం అండి. ఈ మద్ది చెట్టు కింద ఈ స్వామి వెలిసారు కాబట్టి మద్ది ఆంజనేయ స్వామి అని అంటారు. స్వామివారు మనకి కుడి చేతిలో గద, ఎడమ చేతిలో పండు. ఇందాక సంజీవ పర్వతం పెట్టినటువంటి స్వామి అదే ఆంజనేయ స్వామి మన త్రికాలైనటువంటి ఆంజనేయ అయితే
ప్లీజ్ మాట్లాడరు, ఇబ్బంది పెట్టద్దు.
శ్రీ స్వామివారి సన్నిధిని గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ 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 నారా చంద్రబాబు నాయుడు గారు పన్నెండు సంవత్సరాల సుమారు పూర్వమే.
భగవాన్ వెంకట ఏవ దైవతం నః శ్రీ శ్రీనివాస కులదైవతం నః శ్రీ శ్రీనివాస పరదైవతం నః శ్రీ శ్రీనివాస పరమం ధనం నః శ్రీ శ్రీనివాస పరమ.